హాయ్ అండి అందరికీ. గణేష ఎవరైతే నా వ్యూవర్స్ నా వీడియోస్ చూస్తున్నారో వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరికి మీ బ్లెస్సింగ్స్ ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Ganesha please bless me Ganesha. ఓం గం గణపతియే నమః. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ని like, share and subscribe my channel. ఇంకా లాస్ట్ మీనరాశి వారికి ఎలా ఉంటుందో చూసేద్దాము. ఇంకా వేరే రాశులు చూడాలనుకుంటే కనుక రాశులు ప్రతి ఒక్క రాశి వీడియో సపరేట్గా అప్లోడ్ చేశాను, చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ మీనరాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. మీనరాశి వారికి ఎలా ఉంటుంది? Wheel of Fortune, Justice, Nine of Cups, the World, the High Priestess, King of Wands, 7, 8 of Cups, last one, Knight of Swords. Okay, above the Devil, Five of Cups. అరే ఈ కార్డ్ ఫస్ట్ టైం వచ్చింది, డెవిల్. మీనరాశి వారికి ఏం జరుగుతుంది? ఓకే, రీడింగ్లోకి వెళ్ళిపోదాం. లెటర్స్ చెప్తాను ఫస్ట్. లెటర్స్ మీకు మ్యాచ్ అయితే తీసుకోండి. 11, 9, 21, 8, 1, 2, 15.
5 లెటర్స్ ఇవి కనపడుతున్నాయి. సారీ నెంబర్స్ ఇవి కనపడుతున్నాయి. ఇంకా లెటర్స్ వచ్చి K W I G O J E F U N W చెప్పా కదా already, R H I L. Okay, letters కనపడుతున్నాయి. మీ నేమ్లో ఫస్ట్ లెటర్ కానీ, లేదా మీ పర్సన్ నేమ్లో ఫస్ట్ లెటర్ కానీ, ఇంకా వాటెవర్, ఇంకా ఏదైనా సరే మీరు ఏది ఇంపార్టెంట్ అవ్వచ్చు. ఓకే, ప్రజెంట్ మీ టైం అనేది బాగలేదనుకుంటా. కర్మ ఫేస్ చేస్తున్నారు మీరు. ఏదో మిస్టేక్ చేశారు, ఆ మిస్టేక్ చేశానే అని చెప్పి ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ ఎవరైతే బ్యాడ్ టైం నడుస్తుందో వాళ్ళకి గుడ్ టైం రాబోతుంది. ప్రజెంట్ ఎవరైతే గుడ్ టైం ఉందో వాళ్ళకి బ్యాడ్ టైం రాబోతుంది. సో జాగ్రత్త. మీరు కోర్ట్ ఇష్యూస్లో అందుకు ఏదైనా పోలీస్ కేసు, కోర్ట్ ఇష్యూస్, ఇంకా ఏదైనా సరే మీ లవ్ విషయం కానీ మీకు అనేది న్యాయం జరగలేదు అనుకుంటే మీకు అనేది జస్టిస్ రాబోతుంది. మీ వైపు న్యాయం ఉంది, మీకు అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా కానీ ఏదో లోటు, ఏదో ఒక్కటి మిస్ అయిన ఫీలింగ్ అనేది మీకు ఉంది. మీ ప్రపంచంలో మీరే ఉండాలి అని అనుకుంటున్నారు. మీరు మీ హ్యాపీనెస్లో మీరు ఉంటే చాలు, ఇంకా ఎవరు వద్దు అని చెప్పి అనుకుంటారు. మళ్ళీ అంతలోనే సో ఒక 50% బ్యాడ్గా అనుకుంటారు, 50% గుడ్గా అనుకుంటున్నారు. ఉండాలి, నాకు నేనే ఉండాలి అనుకుంటున్నారు. తర్వాత మళ్ళీ వద్దు, నాకు నా పర్సన్ కూడా కావాలి అనుకుంటున్నారు. మీరు ఒక మంచి పొజిషన్లో అయితే ఉన్నారు. ప్రజెంట్ ఒకరికి చెప్పే పొజిషన్లో ఉన్నారు. మంచి టైం కోసం వెయిట్ చేస్తున్నారు. మీ వెనుక చెడు చేసే వాళ్ళు ఉన్నారు. సో జాగ్రత్త. ఇవన్నీ వద్దు, ఇంకా ఇవి అన్నీ వద్దు, వెళ్ళిపోదాం, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలి అనుకుంటారు. మీరు వెళ్ళిపోయే టైమింగ్లో మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. మీరు మీ పర్సన్ గురించి ఎదురు చూస్తున్నట్టయితే మీరు ఇంకా ఇవి వద్దు, ఇంకా నేను పడలేను, ఈ బాధ నా వల్ల కాదు అని విసిగిపోయి మీరు ఎప్పుడైతే వెళ్ళిపోవాలని చెప్పి మీరు అనుకుంటున్నారో ఆ టైమింగ్లో మీ పర్సన్ అనేది మీ దగ్గరికి వస్తారు. మళ్ళీ మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తారు. మళ్ళీ మీతో ఉన్నట్టే ఉంటారు, మళ్ళీ వెళ్ళిపోతారు. ఎందుకంటే తను ఎంత ఫాస్ట్గా అయితే వస్తారో అంతే ఫాస్ట్గా వెళ్ళిపోతారు కాబట్టి. ఎందుకంటే మీ పైన వాళ్ళకి వేరే నెగిటివ్ ఆలోచనలు ఉన్నాయి. ఇంకా అర్థం చేసుకోండి, మీకు మీ పైన తనకి నెగిటివ్ వేలో ఆలోచన ఉన్నాయి. నైట్ ఎనర్జీ ఉంది. ఇంకా నైట్ ఎనర్జీ అంటే ఇంకా మీకు అర్థమయ్యే ఉంటుంది. మీ గురించి ఎవరైనా నెగిటివ్గా చెప్పినా కానీ నమ్మేస్తారు. మీ పర్సన్ మిమ్మల్ని నెగిటివ్ వేలో థింక్ చేస్తున్నారు కాబట్టే మీ పర్సన్ మీ దగ్గరికి ఎంత తొందరగా వస్తే అంత తొందరగా వెళ్ళిపోతారు. మీరు మీ పర్సన్ని ఏదైనా బాధ పెట్టి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ని మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు. దానికోసం మీరు కొంచెం బాధపడుతూ వెయిట్ చేస్తున్నారు, బాధపడుతూ ఆలోచిస్తున్నారు, ఇంకా మంచి టైం నాకు రాదా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి న్యాయం అనేది జరగబోతుంది. యూనివర్స్ నుంచి కోర్ట్ ఇష్యూస్లో ఉన్నా కానీ జస్టిస్ అనేది రాబోతుంది. మీ పర్సన్ నెగిటివ్ వేలో థింక్ చేస్తున్నారు. సో కొంచెం చూసుకొని జాగ్రత్తగా ఉండండి. మీరు అన్నీ ఉన్నాయి మీకు, అన్నీ ఉన్నా సరే ఏదో ఒకటి మిస్ అయిన ఫీలింగ్ అనేది ఉంది. యూనివర్స్కి ఏదో అది మేనిఫెస్ట్ చేసుకోండి. పాజిటివ్ వేలో థింక్ చేయండి, పాజిటివ్ వస్తుంది. నెగిటివ్ వేలో థింక్ చేయకండి. ఇప్పుడు ఎవరైతే నెగిటివ్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి గుడ్ టైం రాబోతుంది, వాళ్ళకి కంగ్రాచులేషన్స్. ఎవరైతే బ్యాడ్ టైం గుడ్ టైంలో ఉన్నారో వాళ్ళకి బ్యాడ్ టైం రాబోతుంది. సో జాగ్రత్త వాళ్ళు, ఓకేనా? మీకు ఇస్తున్న గైడెన్స్ చూస్తాను ఏంజల్స్. ఏంజల్స్ మీనరాశి వారికి మీరు ఇస్తున్న గైడెన్స్. Be assertive. ఆశను వదులుకోవద్దు. ఆశావాద వద్దులే, ఇంకా పెద్ద పెద్ద వర్డ్స్ నాకు నోట్లో పలకనికి కూడా రాలేదు. ఆశని అంట వదులుకోవద్దు. రొమాన్స్ చెప్పా కదా, ఈ కార్డుకు మీనింగ్ కూడా అదే. మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది రాబోతుంది. మీ పర్సన్ నెగిటివ్ థింకింగ్ అంటే ఇదే, ఓకేనా? ఇందాక చెప్పలేకపోయాను, ఏంజల్స్ కూడా అదే బయటకు పెట్టారు. నేను ఏదైతే చెప్పలేకపోయానో ఏంజల్స్ బయట పెట్టారు. మీ పర్సన్ మీ నుండి దీన్ని కోరుకుంటున్నారు, రొమాన్స్ అనేది రాబోతుంది. చూసారా, నో వచ్చింది. నెగిటివ్ వేలో ఆలోచించకండి, వస్తారా రారా అని డౌట్లు అంట పెట్టుకోకండి. ఆ డౌట్లకి నో చెప్తున్నారు ఏంజల్స్. కాంప్రమైజ్ అవ్వండి కొంచెము. వాళ్ళు వచ్చినప్పుడు మీరు కూడా కొంచెం తగ్గండి. అలా వెళ్ళిపోతే ఎలా? వాళ్ళు వచ్చినప్పుడు మీరు వెళ్ళిపోతే, మీరు వెళ్ళిపోయే టైంలో వాళ్ళు వస్తే ఏం ప్రయోజనము? మీరు కావాలనుకున్నప్పుడు వాళ్ళు రారు, వాళ్ళు వచ్చినప్పుడు మీరు కావాలనుకోరు. అలా ఉండకుండా ఇద్దరు కాంప్రమైజ్ అవ్వండి, కూర్చొని మాట్లాడుకొని సరి చేసుకోండి, కాంప్రమైజ్ అవ్వండి. మీరు కూడా కొంచెం టేక్ యాక్షన్. ఏదైనా యాక్షన్ తీసుకోవాలి అనుకుంటే యాక్షన్ తీసేసుకోండి. మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే చేసేయండి. ఏంజల్స్ చేయమని చెప్తున్నారు. మీరు ఏదైనా ఒకటి పని చేయాలి అని ఫీల్ అవుతున్నారేమో, ఆ పని చేసేయండి. ఏంజల్స్ అదే చెప్తున్నారు, take action. Last one, ask for help from others. మీరు ఎవరి హెల్ప్ అయినా మీరు తీసుకోండి. మీరు ఎవరి హెల్ప్ అయినా తీసుకుంటే వాళ్ళ హెల్ప్ మీకు పనికొస్తుంది. వాళ్ళ హెల్ప్ వల్ల మీకు మంచి జరుగుతుంది. పీస్ఫుల్ రిసొల్యూషన్ అనేది మీకు వస్తుంది. రిమైన్ పాజిటివ్, మీరు రిమైన్ పాజిటివ్గా ఆలోచించండి, పీస్ఫుల్ రిసొల్యూషన్ దొరుకుతుంది. మీరు ఎవరి హెల్ప్ అయినా కావాలనుకుంటే వాళ్ళ హెల్ప్ తీసుకోండి. మీరు వాళ్ళ హెల్ప్ తీసుకోవడం వల్ల మీకు అనేది మీ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది వస్తుంది.
ఎక్కువగా ఆలోచించద్దు. మీరు ఎక్కువ పాజిటివ్ వేలో థింక్ చేయొద్దు. ఎందుకంటే పాజిటివ్ వేలో థింక్ చేస్తే పాజిటివ్ అట్రాక్ట్ అవుతుంది. నెగిటివ్ వేలో థింక్ చేస్తే నెగిటివ్ అట్రాక్ట్ అవుతుంది. కాబట్టి సో నెగిటివ్ వేలో థింక్ చేయొద్దు. వస్తారా రారా, జాబ్ వస్తుందా రాదా, పర్సన్ వస్తారా రారా, నాకు నా లైఫ్ బాగుంటుందా లేదా, ఈ థింకింగ్ వే ఆపేసి మీ పనేదో మీరు ముందుకు చేసుకుంటూ వెళ్ళిపోండి. పాజిటివ్ వేలో అట్రాక్ట్ చేయండి, పాజిటివ్ని అట్రాక్ట్ చేసుకోండి. ఇంకా ఎవరైతే నెగిటివ్ అట్రాక్ట్ ఆలోచిస్తున్నారో నెగిటివ్కి నో అండి, నెగిటివ్ అట్రాక్ట్ చేయొద్దని. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది యూనివర్స్ని మేనిఫెస్ట్ చేసుకోండి. యూనివర్స్ మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేసుకుంటారో పాజిటివ్ వేలో అది మీకు తీరుస్తుంది. సో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్ని like, share and subscribe my channel. ఇంకా ఏదైతే మీరు వేరే రాసులు చూడాలనుకుంటే వేరే ఛానల్లో అప్లోడ్ చేశానండి, మీరు అవి వెళ్ళి చూడొచ్చు. మీరు నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. Thank you అండి. పాజిటివ్గా ఆలోచించండి, ఎందుకంటే పాజిటివ్ వేలో ఆలోచిస్తేనే కదా పాజిటివ్ జరిగేది. మీకు అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నా ఏదో లేని ఫీలింగ్ అయితే మీరు బాధపడుతున్నారు. సో అలా బాధపడకండి, యూనివర్స్ని మేనిఫెస్ట్ చేసుకోండి. మీకు అనేది మేనిఫెస్ట్, మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేసుకుంటారో అదే మేనిఫెస్ట్ అవుతుంది. ఓకేనా? పాజిటివ్ని మేనిఫెస్ట్ చేసుకుంటే పాజిటివ్ మేనిఫెస్ట్ అవుతుంది, నెగిటివ్ మేనిఫెస్ట్ చేసుకుంటే నెగిటివే మేనిఫెస్ట్ అవుతుంది. సో మీరు మా పాజిటివ్నే మేనిఫెస్ట్ చేసుకుంటారని అనుకుంటున్నాను. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది యూనివర్స్ మీకు తప్పకుండా ఇస్తుంది. నా ఛానల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా మీకు ఫ్రీ క్వశ్చన్స్ కావాలనుకుంటే లైవ్ పెడతాను, లైవ్లోకి వచ్చేయచ్చు. Thank you అండి, thank you so much, bye.